హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. ఈరోజు నేను సండే ఇంకా మండే టూ డేస్ వ్లాగ్ అయితే ఇందులో షేర్ చేస్తాను అనుకుంటున్నాను. మండే రోజు వీడియో పోస్ట్ చేయలేదు కదండి, ఆ రోజు నేను ఊరు వెళ్ళాను అనమాట. సో ఎందుకు వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళాము అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ఒకసారి మన ఛానల్లో కంటెంట్ చూడండి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంక ఇక్కడైతే సండే రోజు కొంచెం స్పెషల్ చేస్తున్నాను అనమాట. నాటుకోడి పులుసు చాలా రోజులైంది, నేను ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను. ఇలా కనుక మనం పులుసు పెడితే ఎంత అంటే అంత బాగుంటుంది. రాగి ముద్ద కానీ, బగారా రైస్, వైట్ రైస్, జొన్న రొట్టెలు దేనికైనా అద్దరిపోతుంది అనమాట. ఇక్కడ నేను ప్రెషర్ కుక్కర్ తీసుకున్నా, అందులో ఆయిల్ వేసేసి మనకు మసాలాలు ఉంటాయి కదా, షాయి జీరా, లవంగా, ఇలాచీ, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకున్నాను. ఇంకా ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం అలా మగ్గినాక నేను ఆనియన్స్ వేసుకున్నాను అనమాట. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇంత సరిపోతుందన్నమాట ఆనియన్ అనేది. అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకున్న, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అవి కాస్త మగ్గిన తర్వాత కొంచెం పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకున్నాను. దీనివల్లనే ఏమో కానీ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నేను పెద్దగా ఇష్టపడను నాటుకోడి, ఏదో గ్రేవీ కొంచెం అలా వేసుకుంటాను అంతే, దాని పీసెస్ కూడా పెద్దగా ఇష్టం ఉండదు నాకు. ఇంకా అదంతా పూర్తిగా మగ్గిన తర్వాత మనకు పచ్చివాసన పోయాక ఇంకా నాటుకోడి పీసెస్ కూడా నీట్గా కడిగిన వేసేసుకొని అది మంచిగా పచ్చివాసన పోయేంత వరకు కలిపేసేయాలి. తర్వాత మూత పెట్టి మగ్గించేసేయాలన్నమాట. అందులో ఉన్న వాటర్తోనే అది కాస్త పూర్తిగా మగ్గిపోతుంది. వెంటనే మనం ఉప్పు కారం వేస్తే ఏమవుతుందంటే కొంచెం నీచు స్మెల్ అలా అనిపిస్తుంటుంది అనమాట. అయితే అది పూర్తిగా మనకు కొంచెం ఒక ఫార్టీ పర్సెంట్ అలా కుక్ అయిన తర్వాత నేను ఇంకా ఉప్పు కారం అది వేస్తాను. ఈలోగా మూత పెట్టి మగ్గిస్తాను. అటువైపునేమో బగారా రైస్ చేస్తున్నాను. మామూలుగా మనం ఇటువైపు బగారా రైస్ అంటాం కదా, మా వారు వాళ్ళేమో పలావ్ అంటారనమాట. అంటే కొంచెం బగారా రైస్ లాగే ఉంటుంది మొత్తం ప్రాసెస్. కాకపోతే ఏంటంటే ధనియా పౌడరు, ఈ ఆనియన్స్ ఇవి బాగా ఫ్రై చేసేస్తారనమాట. అలా చేస్తున్నాను అనమాట. ఇటువైపునేమో ముక్కలు కాస్త మగ్గాయి కదా, ఇందులో కాస్తంత ఉప్పు కారం వేసుకున్నా. ఇది కొత్తగా పట్టించిన కారం, చాలా ఘాటు ఉంది, అందుకని కొంచెమే వేసుకున్నాను. కానీ మిరియాల పొడి వేస్తానండి నేను, దానివల్ల కర్రీ టేస్ట్ బాగుంటుంది. అలాగే నీచు స్మెల్ అనేది ఉండదు, టేస్ట్ అనేది అదిరిపోతుందన్నమాట. టమాటా ముక్కలు కూడా వేసి ఒకసారి మూత పెట్టి అలా మగ్గించిన తర్వాత మళ్ళీ ఒక్కసారి కలిపేసుకొని మనకు గ్రేవీకి ఎంత వాటర్ అయితే కావాలో అంతా వేసేసుకొని చక్కగా కలిపేసి ఇంకా కుక్కర్ మూత పెట్టి విజిల్ ఇప్పించడమే. అయితే నాటుకోడి అనేది మామూలు గిన్నెలో అంత ఈజీగా ఉడకదు. సేమ్ మటన్ లాగానే నేను ప్రెషర్ కుక్కర్లోనే వేస్తానన్నమాట.
ఇక్కడిక్కడ మొత్తం కూడా ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేసాయి. అటువైపున చిన్న ప్రెషర్ కుక్కర్లో వైట్ రైస్ పెట్టాను మామయ్యకి. మామయ్య బగారాలు అవి తినరనమాట. ఇంకా పూర్తిగా కుక్ అయిందా లేదా ఒక్కసారి చెక్ చేసేసుకొని ఇందులో కొంచెం ధనియా పౌడర్, గరం మసాలా, అలాగే కొత్తిమీర వేసేసుకొని ఇంకా కలిపేసుకొని దింపేసుకోవడమే. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్, బాగుంటుందన్నమాట. నేనైతే ఇలా వేసుకున్నాను. ఇదంతా ఫస్ట్ మామయ్యకి బోన్స్ అవి లేకుండా మెత్తటి ముక్కలు అవి వేసి ఫస్ట్ మామయ్యకి ఇచ్చేస్తాను వైట్ రైస్తో. తర్వాత మేము ఇంకా బగారా రైస్ అదే పలావ్తో తింటున్నాం అనమాట. బాగుండింది. ఇంకా అందరూ బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా దీని కాంబినేషన్ రాగి ముద్ద అయితే ఇంకా బాగుంటుందన్నమాట. మీలో ఎంతమందికి నాటుకోడి అంటే ఇష్టమో కింద కమెంట్లో చెప్పండి. బాగా వండుతాను కానీ నేను పెద్దగా తిననండి. అలాగే ఇంకా సండే రోజు అంతవరకే షూట్ చేశాను. అనుకోకుండా మేము మళ్ళీ కర్నూలుకి వెళ్ళేది వచ్చిందనమాట. Monday morning early morning four థర్టీకి మా జర్నీ అనేది స్టార్ట్ అయింది. నేను త్రీ కల్లా లేచి ఇంకా పనులు అవి ఉంటాయి కదా అవన్నీ షూట్ చేసేసుకొని ఇంకా పిల్లలకి బాక్సులు అవి కట్టాను. కానీ ఆదిశ్వర్కి కొంచెం హెల్త్ బాగాలేదని ఇంకా వాడిని వద్దు అన్నాను స్కూల్కి. వాళ్ళు అక్కడే ఉండిపోయారు. నేను రాఘవ్ గారు మాత్రమే వచ్చామన్నమాట. ఇదిగోండి రాగానే కర్నూలు దాటగానే వెంకాయపల్లి ఎల్లమ్మ దర్శనం చేసుకుంటున్నాం పొద్దున్నే. ఇంకా టైం ఎయిట్ థర్టీ కూడా అవ్వలేదు. ఇంకా మంచిగా పొద్దున్నే అమ్మవారి దర్శనం అయింది. ఈరోజు సోమవారము, కొంచెం అలంకారాలు తక్కువే, అలాగే పబ్లిక్ కూడా చాలా తక్కువ. అసలు ఇంకా వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. అదే మంగళవారం, శుక్రవారం, గురువారం, ఆదివారం అయితే అసలు ఇంకా మనకి ఇక్కడ కాలు పెట్టడానికి కూడా ఉండదు. ఇంకా నార్మల్ డేస్ అయితే ఇంకా ఓకే అనమాట. అమ్మవారి దర్శనం అయిన తర్వాత ఇంకా బయటకు వచ్చేసాం. ఇదిగోండి ఈ ఒక్క షాపే ఓపెన్ ఉండింది. లేదంటే అసలు ఇంక ఈ ప్లేస్ అంతా ఇంకా కుంకుమలు, బ్యాంగిల్స్, బొమ్మలు అవన్నీ అమ్ముతూనే ఉంటారనమాట. ఇంకా దర్శనం అయింది కదా, మేమైతే బయటకు వచ్చేసాము. ఇంక ఇప్పుడు మా ఊరు వెళ్ళాలి. మీ ఊరు ఏది అని అడిగారు కదా, కర్నూలు తర్వాత నందికొట్కూర్, దాన్ని కూడా దాటేసిన తర్వాత కోణిదెల అనమాట మా అత్తగారు ఊరు. ఇప్పుడు ఆ ఊరికైతే వెళ్తున్నాము. సో దారిలో మేము బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాము. అక్కడ ఒక చిన్న పని ఉండింది, ఒక పది నిమిషాల పని అంతే. సో ఆ పని అయితే పూర్తి చేసేసుకొని ఇంకా ఇదిగోండి ఇక్కడ రేగిపళ్ళు కనిపించాయి. లాస్ట్ ఇయర్ బాగా ఎంజాయ్ చేసాం మేము జనవరిలో. మా మరదలు పెళ్ళుండే కదా, అప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు తోటల వెంట వెళ్ళి మేము రేగిపళ్ళు అవి కోసేసుకోవడము, అలాగే అన్నీ అహోబిల్లము ఇలాంటివన్నీ వెళ్ళున్నాం అనమాట, బెలూన్ గుహలు ఇవన్నీ కూడా. ఇప్పుడైతే ఈ ఇయర్ ఈ నెలలో వచ్చాము. అయితే ఈ మంత్లోనే ఇది థర్డ్ టైం అనమాట మా వారు రావడం కర్నూలుకి. సో రెండు పెళ్ళిళ్ళకి అటెండ్ అయ్యేది ఉండే, అప్పుడు మేమంతా రాలేకపోయాము, అంటే పిల్లలకి ఎగ్జామ్స్ అవి ఉంటాయి కదా. సో ఇప్పుడు మాత్రం ఇంకా తప్పక ఇద్దరం వచ్చేసామన్నమాట. కానీ జర్నీ చాలా బోర్ అనిపించింది పిల్లలు లేకపోతే. అయితే ఆదిశ్వర్కి హెల్త్ బాగాలేదు కదా, వాడిని తీసుకొస్తే మళ్ళీ సఫర్ అయిపోతాడు, ఇంటి దగ్గరే ఉంటే కొంచెం రెస్ట్ తీసుకుంటాడు అని చెప్పి ఇంక ఉంచేసి వచ్చేసాము. ఇక్కడ గురివింజ గింజల చెట్టు ఉందండి. అవి మొత్తం ఇట్లా ఒక పెద్ద ఫ్లవర్లా ఉండి అందులో గింజలు ఇలా కనబడుతున్నాయి. అవి తీసుకోవచ్చా లేదా అనేది నాకు ఒక డౌట్.
మీకేమైనా తెలుసుంటే నాకు కింద కామెంట్లో చెప్పండి. అసలు అవి ఇంటికి తెచ్చుకోవచ్చా అలాగా, లేదంటే మనం బయట అంటే పూజా స్టోర్స్లో మనీ పెట్టి కూడా కొంటూ ఉంటాం కదా అనేది నాకు ఒక డౌట్ అనమాట. లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేస్తారు కదా. ఇదిగోండి మునక్కాయలు చూసారా, అసలు ఎంత ఈజీగా అందుతున్నాయో, భలే అనిపించింది నాకు. ఆ తర్వాత మా గ్రామదేవత ఇక్కడికి వచ్చామన్నమాట. జమ్ములమ్మ, సుంకులమ్మ అని పిలుస్తూ ఉంటారు అమ్మవార్లను ఇక్కడ. మామూలుగా తెలంగాణలో అయితే రేణుకా ఎల్లమ్మ అని అట్లా పిలుస్తూ ఉంటారు. అందరూ ఒక్కరేనండి, ఎల్లమ్మ అని అంటారు. జమ్ములమ్మ అంటే ఎవరు అని ఇంతకుముందు నన్ను కామెంట్లో అడిగారు. సో మా గ్రామదేవత ఇక్కడ నేను ఇంట్లో ఎల్లమ్మ కుండ ఉంది కదా, ఈ అమ్మవారే అనమాట. మేము ఇక్కడే ఎల్లమ్మని చేసి ఆ కుండను నేను మా ఇంటికి తెచ్చుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది, అస్సలు అనుకోలేదు అమ్మవారి దర్శనం గురించి. ఇదిగోండి ఇక్కడ కూడా సేమ్, ఇవాళ మండే కదా, అస్సలు పబ్లిక్ లేరు. ఈవెన్ గేట్ కూడా మేమే ఓపెన్ చేసుకొని వచ్చినాము. గర్భగుడి అంతా కూడా ఇట్లా లాక్ వేసి ఉంటుంది, జస్ట్ మనం బయట నుంచి దండం పెట్టుకోవడమే. కానీ అమ్మవారు కనబడుతుంటారనమాట లోపల నుండి, దీపం అది వెలుగుతూ ఉంటుంది. ఇంక ఇక్కడ దర్శనం అయితే చేసుకొని ఇంకా వెళ్ళిపోవడమే. ఇంక ఇంతేనండి, ఒక ఆఫ్టర్నూన్ వరకు పనుండింది అంతే. ఈ చుట్టుపక్కల చాలామంది రిలేటివ్స్ ఉంటారు మాకు. అసలు ఇంకా వెళ్ళామంటే ఇంక వాళ్ళంతా ఇక్కడే గడిచిపోతుంది. కానీ మేము మళ్ళీ ఈవినింగ్ నైట్ వరకు ఇంటికి చేరుకోవాలి, మళ్ళీ పిల్లల్ని రేపు స్కూల్కి పంపించాలి, ఇవన్నీ చాలా పనులు ఉన్నాయి కాబట్టి అసలు ఎవరిని టచ్ చేయలేదు. అంటే రీసెంట్ డేస్లో ఈయన కూడా కలిశారు కదా అందరినీ, రెండుసార్లు పెళ్ళిళ్ళకి వచ్చి అని చెప్పి మేము వెళ్ళలేదన్నమాట. ఇదిగోండి టెంపుల్ ముందు ఎంత చక్కగా అరుగులు ఉన్నాయో, ఇక్కడ కూర్చున్నాము. అయితే మెయిన్ ఏంటంటే ఇక్కడ నేల భూమి అనేది కుంగుతూ ఉంటుందన్నమాట, అందుకని అలా క్రాక్స్ అవి వస్తుంటాయి. పక్కనున్న రూమ్స్ అంతా కూడా ఎల్లమ్మని చేసిన వాళ్ళు వంటలు చేసుకోవడానికి. అండ్ తర్వాత ఇంకా మా ఊరు నుండి మళ్ళీ నందికొట్కూరు వచ్చేసాము. ఇక్కడ కొంచెం షాపింగ్ చేద్దామని అనుకున్నాం ముందే. అంటే మేము బొరుగులు అవి తీసుకుంటాం ఇక్కడే, పెద్ద ప్యాకెట్ ఒకటి. అలాగే కొంచెం ఇంకా అమ్మవారికి సంబంధించినవి దొరుకుతాయి. అలాగే ఇక్కడ మార్కెట్ ఉంటుంది, వెజిటేబుల్స్ అవి తీసుకుందాము, తీసుకొని వెళ్ళిపోదాము అనేసి ఇక్కడికి వచ్చామన్నమాట. ఏది ఏమైనా మనకు హైదరాబాద్లో దొరకందంటూ ఉండదు, కానీ ఊర్లో షాపింగ్ చేస్తే అదొక ఆనందం. ఇదిగోండి ఎల్లమ్మ కోసం అమ్మే కుండలు, అలాగే ఇవన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి. నందికొట్కూరులో ఇంకా దొరకందంటూ ఉండదన్నమాట. ఇంక ఇక్కడ కూడా దొరకలేదు అంటే కర్నూలులో అన్నీ దొరికేస్తాయి. మాకు కొన్ని కావాల్సింది ఉండే, అవి తీసుకుందామని ఇటువైపుకి వచ్చేసాము. అలాగే చూడండి మసాలాలు ఎంత చక్కగా అమ్మేస్తున్నారో ఇక్కడ. నేను కొన్ని తీసుకున్నా, నిమ్మకాయలు, అలాగే అమ్మవారికి సంబంధించినవి కొన్ని పువ్వులు, అలాగే ఇదిగోండి ఇక్కడ ఒకటి కొడవలు తీసుకున్నారు మా వారు మొక్కల కోసము, కొన్ని కొమ్మలు అవి తీసేయడానికి. కుంకుమ బాగుంటుంది. మా అత్తమ్మ ఉన్నప్పుడు ఇదిగోండి ఇక్కడ అగరబత్తీలు ఉన్నాయి కదా, అదొక ప్యాకెట్ తీసుకున్నా. మా అత్తమ్మ అయితే ఇక్కడి నుంచే తీసుకొచ్చుకుంటూ ఉండే. అలాగే ముగ్గులో వేసే రంగులు ఉన్నాయండి. సిటీలో అయితే ఇంకా అమ్మట్లేరు, స్టాప్ చేసేసారు. మళ్ళీ బేగం బజార్ వెళ్తే తప్పించి దొరకదు. కానీ ఇక్కడ చూసేసరికి నా దగ్గర ఇంకా బోల్డెన్ రంగులు ఉన్నాయి కానీ రెడ్ కలర్ లేదు. మా ముగ్గు అబ్బాయికి చెప్పాను ఒక K G red colour, K G yellow colour తీసుకురమ్మని. అతను రిప్లై ఇవ్వట్లేదు. ఇంక ఇక్కడికి వచ్చాను కదా అని చెప్పి పది రూపాయలు వద్దు, నాకు కొంచెం ఎక్కువే కావాలి అని చెప్పి తీసేసుకున్నా. అలా కనబడినప్పుడు తీసుకుంటేనే బాగుంటుంది కదా. ఇంకా అన్నీ చూసారు కదా, పూజకి అమ్మవారికి మనం కుండ చుట్టూ రుద్దే సున్నం ఉంటుంది, అది కూడా ఒకటి తీసుకున్నాను. నిమ్మకాయలు అయితే మరీ ఘోరం అండి, ఎనభై రూపాయలకి డజన్ అంట. ఇంకెక్కడైనా ఇలాగే ఉంది రేట్ అనిపించింది. ఇంకా మొత్తానికైతే ఒక డజన్ అయితే తీసేసుకున్నాము. ఫైనల్గా సిక్స్టీ రూపీస్కి ఏమో ఇచ్చాడు అనుకుంటాను. దీన్ని పడి అంటారు, మీకు ఎవరికైనా తెలుసుంటే కమెంట్లో చెప్పండి. ఒకప్పుడు వడ్లు బియ్యం అన్నీ కూడా దీంతో కొలిచేవాళ్ళు, జొన్నలు కూడా. అయితే అమ్మమ్మ చెప్తుంది కేజీన్నర బియ్యం కొలిస్తే పడి అంటారమ్మా, ఇది అదే పడి అనమాట అని. అయితే మా వారు తీసుకుంటావా అన్నారు, కానీ ఇంత ఇంత క్వాంటిటీ మనం ఇప్పుడు వండట్లేం కదా, వద్దులే అని అని చెప్పేశాను. మా అత్తమ్మ దగ్గర ఇలాంటివి ఒక ఐదారు ఉండే, ఏమైనాయో తెలియదండి అసలు. బాగా అనిపించింది ఊరికి అది చూడంగానే నాకు ఇంకా వెంటనే గుర్తొచ్చిందనమాట. ఇదిగోండి ఇక్కడ కొన్ని పండ్లు తీసుకున్నాము. ఇక్కడ బేనిసలు అని అంటారనమాట, నేను చూపిస్తాను మీకు రేపటి వీడియోలో. అలాగే కొన్ని వంట చేసుకునే కుండలు కూడా తీసేసుకున్నా. మొత్తానికైతే ఈరోజు ఏంటో భలే హ్యాపీగా అనిపించింది. కానీ ఎండ మాత్రం చాలా ఘోరంగా ఉంది. జస్ట్ ఇప్పుడు టైం వచ్చేసి వన్ అవుతుంది. వన్ ఓ క్లాక్ టైంలో అయితే ఇక బీభత్సం అనమాట, అంత వేడిగా ఉండింది. ఇంకా మాకేమేం కావాలో అన్నీ తీసుకొని నన్నారు కూడా ఒక గ్లాస్ తాగేసి ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయామన్నమాట. మళ్ళీ ఒక చోట ఆగి కొంచెం రెస్ట్ తీసుకొని, అంటే త్రీ ఓ క్లాక్కి నిద్ర లేచాం కదా, ఇంటికైతే చేరుకునేసరికి ఎయిట్ అయిందనమాట. మార్నింగ్ ఫోర్ థర్టీకి జర్నీ స్టార్ట్ అయితే ఎయిట్ వరకు మళ్ళీ ఇంట్లో ఉన్నాను. ఇంక ఇంటికి వచ్చేసరికి పిల్లలు బాగానే ఉన్నారు. సో హ్యాపీ అనిపించింది. సో ఈ వీడియో VillageVlog అనేది షేర్ చేసుకోవడం నాకు భలే అనిపించిందండి. వీడియో ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. ఎట్లా అనిపించిందో కామెంట్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు. Bye bye, take care, thank you for watching.